Chandrababu Naidu withdrawal of letter of permission. ఇది ఆ లెటర్. medical సీట్లు కాలేజీలు మాకు వద్దు. ఇది మా అందరి తాపత్రయం ఒకటే ప్రజలారా, మీకు మేలు జరగాలని. ఎన్నికలలో మాకు అన్యాయం జరిగినప్పటికీ వారం 10 రోజులు మాత్రమే ఆ బాధను భరించి తిరిగి మళ్ళా మామూలుగా మీ మేలు కోసం, మీ అభివృద్ధి కోసం, మీ సంతోషం కోసం తాపత్రయపడే వాళ్ళే నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు. మేము పెట్టే ప్రతి ప్రెస్ మీట్ కూడా వ్యక్తిగతంగా telugu Desam party నాయకులను టార్గెట్ చేసి చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారు కానీ, లేకుంటే proddatur నియోజకవర్గం నుండే telugu Desam party నాయకులు కానీ వ్యక్తిగతంగా టార్గెట్ చేసే ఉద్దేశం కానీ భవిష్యత్ కాలంలో 5 సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా ప్రవర్తించాం. ఈ ప్రభుత్వంలో మీకు జరుగుతున్న అన్యాయాన్ని మీకు చెప్పడమే. ఈ ప్రభుత్వం ద్వారా మీరు ఏమైతే హక్కులు కోల్పోతున్నారో, ఏ భవిష్యత్తునైతే మీరు మీ బిడ్డలు కోల్పోతున్నారో అది చెప్పడం మా బాధ్యత. చెప్పడమే కాకుండా వాటి కోసం పోరాడడం మా ప్రాథమిక బాధ్యత. అవి రెండు మాత్రమే ఈ 5 సంవత్సరాల కాలంలో మేము చేయబోయేది. ఇది ప్రజలు అర్థం చేసుకుంటారని నేను భావిస్తా ఉన్నా. telugu Desam party నాయకులు కూడా అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగానే స్పందించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్న తర్వాత కూటమి ప్రభుత్వానికి మీరు ఓటేసి దాదాపుగా 164 సీట్లతో ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని వారు స్థాపించిన తర్వాత మీకు జరిగిన మరొక నష్టం, నేడు ఎన్నో నష్టాలు జరిగినాయి చెప్తా ఉన్నాం ఈ నాణ్యల కాలంలో. మరొక నష్టం విద్యా విధానం. ఇది అత్యంత ప్రాథమికమైనటువంటి, అవసరమైనటువంటి, అత్యవసరమైనటువంటి విషయం. కారణం, ఈ దేశ భవిష్యత్ ఆధారపడి ఉండేదే పిల్లల విద్య ద్వారానే. ఈ దేశం ఆర్థికంగా పురోగమనం చెందాలన్నా, నాగరికత ప్రపంచంలో దూసుకుపోవాలన్నా విద్యా విధానం గొప్పగా ఉండగలిగినప్పుడే, అక్షరాస్యత అందరికీ అబ్బినప్పుడే అది సాధ్యమవుతుంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కొలువైంది. కనీసం ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 50% విద్యా విధానంలో ప్రయాణించగలిగితే కొద్దో గొప్ప మేలు జరుగుతుందనుకుంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలోని విద్యా విధానానికి చీకటి రోజులు సంభవించినాయి. బ్లాక్ డేసే, చీకటి రోజులే. మీరందరూ ఓటేసి చంద్రబాబు నాయుడు గారికి, ఆయన కొడుకు లోకేష్ బాబు గారికి, ఆయన కొడుకు అంటే చంద్రబాబు నాయుడు గారి మనవడు దేవాన్ష్ గారికి భవిష్యత్తునిచ్చినారు ప్రజలారా. మీరు చంద్రబాబు నాయుడు గారి బిడ్డలకి, బిడ్డల బిడ్డలకు మీరు భవిష్యత్తునిచ్చినారు. ఆయనకు ఓటేసి ముఖ్యమంత్రిని చేసి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు మీ బిడ్డల భవిష్యత్తుకు అంధకారాన్ని ఇస్తా ఉన్నాడు. మీ బిడ్డల భవిష్యత్తును అంధకారం చేస్తా ఉన్నాడు. ఉదాహరణకు ఒకసారి విద్యా విధానాన్ని గమనించండి. జూన్ 4 తర్వాత ఆయన ఎన్నిక కాబడిన నుంచి ఇప్పటి వరకు విద్యా విధానంలో మనకు జరిగిన అన్యాయాలు ఏంటి అనేది, medical కాలేజీల గురించి ఒక వారం 10 రోజులుగా ప్రతిరోజు అన్ని పత్రికల్లో వస్తూ ఉన్నాయి. అన్యాయం జరుగుతుంది మనకు medical కాలేజీలని. అసలు medical కాలేజీలకు సంబంధించి మీకు సంపూర్ణమైనటువంటి సమాచారాన్ని ఇవ్వాలనేది నా తాపత్రయం. మొట్టమొదట ప్రజలారా, ఈ రాష్ట్రంలో మొట్టమొదటి medical కాలేజీ ఎప్పుడు వచ్చిందని ఒకసారి మీరు సెర్చ్ చేయండి. మీరు పుస్తకాలు చదివినా అర్థమవుతుంది, లేకుంటే మీరు గూగుల్లో పోయి సెర్చ్ చేసినా కూడా మీకు దొరుకుతుంది. 1923లో వచ్చింది మొట్టమొదటి medical college, Andhra medical college from Visakhapatnam. మొట్టమొదటి medical కాలేజీ మన రాష్ట్రంలో, మనకు స్వాతంత్రానికంటే మొట్టమొదట ఉండే కాలేజీ విశాఖపట్నం 1923. ఆనాటి నుంచి ఈనాటి వరకు 2024 సెప్టెంబర్ 16వ తారీఖు ఈరోజు ఇంతవరకు ఎన్ని కాలేజీలు ఉన్నాయని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కంటే ముందు 37 కాలేజీలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. 19 ప్రభుత్వ కాలేజీలు, 18 ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. 37 వైద్య కళాశాలలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. 101 సంవత్సరానికి ఈ రాష్ట్రంలో ఉండబడిన కాలేజీలు 37. 2014-19 నుంచి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అయితే ఒక్క కాలేజీ లేదు, జీరో. medical కాలేజ్ ఒక్కటి కూడా కన్స్ట్రక్షన్ చేయలే, ఒక్క కాలేజీ కూడా ఒక్క సీటు కూడా అనుమతి తీసుకురాలే. మరి 101 సంవత్సరానికి 37 కాలేజీలు ఈ రాష్ట్రంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల ప్రభుత్వంలో 17 కాలేజీలకు శ్రీకారం చుట్టినాడు. 17 కాలేజీలు, ఒక్కొక్క కాలేజీ 500 నుంచి 600 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 17 కాలేజీలు. అందులో 5 కాలేజీలకు 23-24 సంవత్సరానికి సంబంధించినటువంటి విద్యా సంవత్సరంలో అనుమతులు కూడా తీసుకొని సీట్లు కూడా 750 సీట్లు కేటాయించినారు. medical సీట్స్ NMC అంటారు, నేషనల్ మెడికల్ కౌన్సిల్ ద్వారా అనుమతి కూడా తీసుకొని 750 సీట్లు లాస్ట్ ఇయర్ అయిపోయింది 5 కాలేజీలు. ఈ సంవత్సరం మళ్ళీ 5 కాలేజీలు పూర్తయిన కాలేజీలే కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయినాయి, మళ్ళీ NMC తీసుకోవాలా. అందులో మదనపల్లి ఉంది, ఆదోని ఉంది, పులివెందులు ఉంది, 5 కాలేజీలు. ఈ 5 కాలేజీలకు 1050 సీట్లు వస్తాయి. దీని తర్వాత మళ్ళీ థర్డ్ ఫేజ్ లో 7 కాలేజీలు ఉన్నాయి. పిడుగురాళ్ళ, మార్కాపురము, బాపట్ల, నర్సీపట్నం ఇట్లాంటి 7 కాలేజీలు ఉన్నాయి. మొత్తం 17 కాలేజీలు. 101 సంవత్సరానికి అందరు పాలకులు కలిపి 37 కాలేజీలు తెస్తే ఒక్క జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో 17 కాలేజీలు కట్టగలిగినాడు, అనుమతులు తీసుకురాగలిగినాడు, ఇన్ని medical సీట్లు మన పిల్లలకు ఇప్పించగలిగినాడు ప్రభుత్వ కళాశాల ద్వారా తక్కువ ఫీజులతో, అది మెరిట్ ప్రకారము. అంటే ఉదాహరణకు ఈ medical కాలేజీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం వలన, ఇన్ని సీట్లు రావడం వలన, అంటే 750 సీట్లు లాస్ట్ టైం రావడం వల్ల ఏం జరిగింది మన పిల్లలకంటే గన, రిజర్వేషన్ కోటాలు ఉండే వాళ్ళు 510 520 మార్కులు వస్తే గన కన్వీనర్ కోటాలో సీట్ వచ్చింది. medical సీట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు పుణ్యాన ప్రైవేట్ పరం చేస్తే 550 నుంచి 600 మార్కులు వచ్చినా కూడా సీటు గ్యారెంటీ లేదు. ఇంకా ఓసీలు ఉండే వాళ్ళకైతే చంద్రబాబు నాయుడు పుణ్యాన 600 మార్కులు వచ్చినా కూడా నీటిలో సీట్ రాదు. రిజర్వేషన్ కోటాలో అయితే 550 మార్కులు రావాలి. ఏలూరులో ఒక తండ్రికి ఇద్దరు పిల్లలు ఉంటే లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి పుణ్యాన 523 మార్కులు వస్తే పెద్ద బిడ్డకు medical సీట్ వచ్చింది. ఇప్పుడు 543 మార్కులు వస్తే medical సీట్ రాలే. medical కాలేజీలు ప్రైవేటు పరం అయితే ఆర్థిక భారం విద్యార్థిని తల్లిదండ్రులపైన. medical ప్రైవేటు పరం అయితే పిల్లలకు ఎన్ని మార్కులు వచ్చినా కూడా సీటు దక్కడం కష్టం. అన్ని రకాలుగా చెడిపోయేది మనమే, అన్ని రకాలుగా లాభపడేది వ్యాపారస్తులు. విద్యను అందరికీ సమానమైన అవకాశాలు కల్పించాలా, పేదవారికి ధనవంతులతో సమానమైన అవకాశాలు కల్పించి ఈ సమాజంలో గౌరవంగా నిలబెట్టాలనే ప్రయత్నం చేసినవాడు జగన్మోహన్ రెడ్డి గారు. విద్యను వ్యాపారం చేసిన వాడు చంద్రబాబు నాయుడు. 17 కాలేజీలు కట్టించిన వాడు ఈయన, కాలేజీలకు సీట్లు వద్దని చెప్పి లెటర్ రాసిన వాడు ఆయన. గమనించండి ప్రజలారా మీరు.